ప్రతి నిమిషం నీ ఊహలే ఊపిరిగా.
ఏమే, నేను పొలం వెళ్ళొస్తాను,
వాడిని తీసుకెళ్తే పొలం ఇంట్లో కూరగాయలు ఎవరు తెస్తారు, పని ఎవరు చేస్తారు?
నువ్వు ఇంటికాడ ఉండరా.
రే, లోపల కూరగాయల సంచి తీసుకురా వెళ్ళి.
ఎక్కడ ఉందో నాకు తెలియదు అమ్మగారు.
పదరా, నేను చూపిస్తాను.
అరే నిన్నొకటి అడుగుతా చెప్తావా?
అడగండి.
నువ్వు ఎప్పుడైనా వేసుకున్నావా?
వేసుకోవటం అంటే?
అదేరా కిళ్ళి వేసుకున్నావా అని అంటున్నా.
అబ్బా ఆ నువ్వు పనోడు అని తెలుసు కానీ ఇంత బాగా కాళ్ళు పడతావని తెలియదురా. ఆ
ఏంటి అమ్మగారు, కాళ్ళు పడుతుంటే నొప్పిగా ఉందా?
అబ్బా నొప్పేంట్రా, ఆ నొప్పిలోనే తెలియని ఆనందం ఉందిరా. అబ్బా
అమ్మగారు, నా పని అయిపోయింది, వెళ్ళి నా పని చూసుకోమంటావా?
కొంచెం మెళ్ళబట్టరా, బాగా నొప్పిగా ఉన్నాయి.
మెడలు పట్టమంటారా?
అరే ఈ రోజు కొళ్ళు బాగానే పట్టావు గానీ వెళ్ళి నీ పని చూసుకో.
సరే.
హాయ్ స్వీటీ, ఏంటి నీరసంగా ఉన్నావు? వెళ్ళే ఒకటి హుషారుగానే ఉండా, ఇప్పుడేంది ఇంత డల్ అయిపోయావు, నీరసంగా ఉన్నావు?
నాకేంటో తలనొప్పిగా ఉందండి, వెళ్ళి అన్నం పెట్టుకుని తినండి.
సర్లే, నేను అన్నం పెట్టుకొని తింటాను, నువ్వు పడుకో.
ఎవరిదే ఈ ఫోను?
అది ఆ ఫోను ఆ ఫోను అది
అది అది అది అంటావు, అసలు ఎవరిదే ఈ ఫోను?
ఈ ఫోను మన పాలేరుదండి, కావాలని నేనే తీసుకున్నా.
ఏమే, ఈరోజు నేను పట్నం వెళ్తున్నాను. మన పాలేరుని తీసుకొని పొలం ఎలా ఉందో చూసిరా.
సరేనండి, అలాగే వెళ్ళొచ్చు.
ఈరోజు దాన్ని పాలేరుని పొలం ఎలా ఉందో చూసిరా అని పంపించారు. అసలు వాళ్ళిద్దరూ పొలం దగ్గర ఏం చేస్తుంటారో కనిపెట్టాలా.
ఏరి అయ్యగారు ఏరి?
అయ్యగారు పట్నం వెళ్ళాడే, మమ్మల్ని పంపించాడు.
మరి అక్కడ రాసుకుంటాక రాసుకోవాలి మరి. పనోళ్ళు వచ్చారు, పనోళ్ళు కానీ రాసుకోవాలి.
సరే, మేము రాసుకుంటాంలే.
సరేనండి.
అబ్బా, ఈరోజు ఎంజాయ్ రా.
ఏ ఏమేం చేయ అమ్మగారు? ఏంటి అమ్మగారు నన్ను కౌగిలించుకుంటారు?
డబ్బు కోసం ఆశపడి మా అమ్మ మా నాన్న ఒక ముసలోడికి ఇచ్చి పెళ్లి చేశారురా నన్ను. నువ్వు ఓకే అంటే మన ఇద్దరం కలిసి ఉందాం. వాడి వల్ల నాకు సుఖం లేదురా.
కలిసి ఉందామా? అయ్యగారికి తెలియకుండా ఎన్ని రోజులు ఉన్నా సరే నీతో కంటిన్యూషన్గా నేను ఉంటాను. నువ్వు కూడా నాతో ఉంటావా?
అలాగేరా.
ఏయ్ రవి, ఏం పంటరా ఇది? ఏమే ఏంది మిమ్మల్ని నమ్మి పొలం కాడికి పంపిస్తే నేను బస్తీకి వెళ్ళాను. సరే రవిగా, ఏమే నీకేడ బుద్ధి లేదు? ఏం పనిరా మీకు ఇక్కడ సేనులో? పొలం కాడికి పోయి వాళ్ళని పని వాళ్ళని వాళ్ళని చూసి రమ్మని పంపిస్తే నేను బస్తీకి వెళ్ళొస్తా అంటే మీరు ఇక్కడ ఏంది మీరు చేసేది ఇక్కడ? ఏం పనిరా రవి? ఏమే నీకు బుద్ధి లేదా?
ఆ, ఏం చేయమంటావు? నువ్వు చూస్తే వయసులో పెద్దోడివి, నువ్వు నన్నేం పట్టించుకోవట్లేదు. ఏం చేయమంటావు?
అయితే అయినా నీకేడ సిగ్గులేదురా? మా ఇంటి పాలేరాడు అని చెప్పేసి నిన్ను నమ్మకంగా పెట్టిన దానికి ఏంట్రా నువ్వు చేసే పనులు?
అయ్యగారు తప్పేది జరిగిపోయింది, ఇక నుంచి మీ దొడ్లోకి రానయ్యా, నేను పని మానేసి వెళ్ళిపోతున్నాను.
నిన్ను నడవే ఇంటికి. అయినా అక్క నువ్వేం చేస్తున్నావు ఇక్కడ?
నీ పనోళ్ళు ఎంతమంది వచ్చారు లెక్కేసుకుంటాను, నేను చూడలేదు.